Eluru జిల్లా కలిదిండి మండలం పెదలంక గ్రామం హోలీ చర్చ్ నందు శనివారం పసి మనసులలో పరిశుద్ధ వాక్యాలు అనే చిల్డ్రన్ రిట్రీట్ ఎంతో వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న చిన్నపిల్లలకు హోలీ చర్చ్ బృందం వారిచే బైబిల్ పాఠాలు, మిషనరీ లెసన్స్, బైబిల్ గేమ్స్ మరియు పపెట్ షో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సుమారు 100 మంది చిన్నారులు ఆటపాటలతో అలరించారు. అనంతరం హోలీ చర్చ్ వ్యవస్థాపకులు పాస్టర్ కె జాన్ మంగాచార్యులు చిన్నారులకు బైబిల్ పాఠాలను బోధించారు. ఈ సందర్భంగా జాన్ మంగాచార్యులు మాట్లాడుతూ పిల్లలకు చిన్నప్పటి నుండే దేవుని వాక్యాన్ని నేర్పడం చాలా ముఖ్యమని, ఇది వారి నమ్మకానికి పునాది వేస్తుందని, బైబిల్ పాఠాల ద్వారా పిల్లలు మంచి చెడులను తెలుసుకోవడానికి, నైతిక విలువలను నేర్చుకోవడానికి సహాయపడుతుందని, అలాగే బైబిల్ పాఠాలు పిల్లలకు దేవునితో వ్యక్తిగత సంబంధాన్ని ఏర్పరచుకోవడానికి ప్రోత్సహిస్తాయన్నారు. అనంతరం చిన్నారులకు సర్టిఫికెట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు ఎస్ క్రిస్టోఫర్, డి దాసుబాబు, డి ఆశీర్వాదం మరియు సండే స్కూల్ ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
Third prize Sameena. అదేవిధంగా ఆరో తరగతి, ఏడో తరగతి.
వాటిని నేర్చుకోవడానికి, అదేవిధంగా డివోషన్లో ప్రోగ్రామ్ చివరిలోకి వచ్చేసాం పిల్లలు. ఇంకొక పావు గంట, అరగంటలో మనం ఇంటికి వెళ్ళిపోతాం.
N Pallavi. D Samuel. Consolation prize.
అదేవిధంగా
ఏం పేరు?
దాహితి. Second prize Rajeshwari. 20 మార్కులకి బైబిల్ ఎగ్జామ్ పెట్టాను, చాలా రెడ్ ఈజీగా. Second prize T Kranthi Kumar, D Jasmini first prize.
దేవుని మహాకృపను బట్టి ఈరోజు అనగా ఆగస్టు 16వ తేదీన పెదలంక గ్రామంలో హోలీ చర్చి నందు ఏసీసీటీఎఫ్ వారి ఆధ్వర్యంలో పసి మనసులలో పరిశుద్ధ వాక్కులు అనే పేరుతో అద్భుతమైనటువంటి కార్యక్రమం నిర్వహించటం జరిగింది. ఈ కార్యక్రమంలో బాలబాలికలకు బైబిల్ పాఠాలు నేర్పి చక్కటి సర్టిఫికెట్స్, గిఫ్ట్స్ వారికి ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఎంత అద్భుతంగా నిర్వహించటానికి సహకరించిన వారందరికీ నిండైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. God bless you. కార్యక్రమంలో 100 మందికి పైబడిన పిల్లలకు సర్టిఫికెట్స్, గిఫ్ట్స్ ఇవ్వటానికి ప్రభు కృప చూపారు. సహకరించినటువంటి ఏసీసీటీఎఫ్ టీం అంతటికీ కూడా నిండైన శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.